ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గొప్ప శుభవార్త అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లను మంజూరు చేసింది. ఇందులో భాగంగా లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ntr Bharosa pension పథకం రెండు వేల ఇరవై ఐదు క్రింద ఆగస్టు ఒకటి నుంచి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వబోతుంది. అయితే ఈ ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందిలో మీ పేరు ఉందో లేదో అనేది తెలియాలి అంటే మీరు లాంగ్ వీడియోని ఖచ్చితంగా చూడాల్సిందే. మీకు లాంగ్ వీడియోలో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. లాంగ్ వీడియో యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు కంప్లీట్ వీడియోనే చూడొచ్చు. అంతేకాకుండా మీకు ఈ వీడియో యొక్క పిన్నడ్ కామెంట్లో కూడా మీకు లింక్ అనేది, లాంగ్ వీడియో యొక్క లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అక్కడ మీరు ఈ వీడియోని చూసినట్లయితే ఈ లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందిలో మీ పేరుందో లేదో అనేది తెలుస్తుంది. సో కాబట్టి వీడియోని కంప్లీట్.